శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కర్మ ఫలం, మీ త్యాగ ఫలం వృధా కానివ్వము. ఎర్ర జెండా సాక్షిగా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఫస్ట్ అయితే ఈ పాట విన్న ప్రతి ఒక్కరు మాత్రం లైక్తో మాత్రం నాకు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఎర్ర జెండా అన్నది ఓన్లీ ఎర్ర జెండా పాటే కాదు, ప్రతి ఒక్కల బ్లడ్ సరసర మసలిపోతుంది. ప్రతి ఒక్కరికి ఎంతో కోరికలు ఉంటాయి. ఎంతోమంది వాళ్ళ అమ్మ నాన్నతో కారులో తిరగాలి, భార్య పిల్లలతో కారులో తిరగాలని ఒక ఫీలింగ్ వస్తుంది అంటే అది బ్లడ్ నుంచి. మీ అందరికీ నా బ్లడ్లో కూడా నాకు కూడా మీ అందరికీ ఇప్పియాలి అనే ఒక ఆకాంక్షతోనే Saif Cars World పెట్టినాం. ఈరోజు 72,000 మంది Subscribers ఉన్నారు. ఉంటే ఏ లాభం అన్నా, ఉంటే ఏ లాభం చెప్పండి. నాకు 72,000 లైక్లు వస్తున్నాయా? కనీసం ఒక 20 లైక్లు వస్తున్నాయా? 10,000 లైక్లు వస్తున్నాయా? 1000 లైక్లు వస్తున్నాయా? 500 లైక్లు వస్తున్నాయా? 200 లైక్లు వస్తున్నాయా? కనీసం 100 లైక్ కూడా అతి కష్టంగా వస్తున్నాయి. కాబట్టి ఉంటే లాభం అన్నా, ఉంటే కాదు, మీరు ఉన్నారు అనేది తెలపాలి. మనం ఛానల్లో ఈరోజు ఏపీ తెలంగాణలో తక్కువ రేట్లో పెట్టే ఛానల్ ఉంది అంటే అది Saif Cars. మనం పెట్టిన తక్కువలో వేరే ఎవ్వరు పెట్టరని కూడా మీకు కూడా తెలుసు, చూస్తారు, బట్ స్కిప్ చేస్తారు. ఒకటన్నా మనం ఈరోజు ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, రోజుకి 3 వీడియోలు పెడుతున్నాం, 2 కార్లు పెడుతున్నాం, 4 వీడియోలు పెట్టినాం, 5 రోజులు పెట్టినా కూడా ఏదున్నా లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మీ అందరి కార్లు ఇప్పియాలి అనేది మన ఆకాంక్ష. ఏంటంటే అమ్మనాలతో కార్లు తిరగాలి, భారతదేశం కార్లు తిరగాలి. తిరగాలంటే Saif Cars వాడికి ఓటు వేయాలి. ఓటు ఏం లేదు, లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్లలో నాకు కొంచెం ఇంకా ఇంప్రెస్ అయ్యి నేను కొంచెం ఇంకా ఎక్కువ వీడియోలు పెడతా. 2 minutes 29 seconds 30 seconds video కూడా పెట్టలే, మీతోనే మాట్లాడుతున్నా. బట్ వీడియోలోకి వెళ్తే ఇక లేట్ చేయకుండా, అసలు చాలా లేట్ అయిపోయింది కదా, 2:38, 2 minutes 38. But scheme చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Alto LXI model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 year insurance, power steering, manual window, AC working, company paint, non accident, 1 lakh kilometers reading తిరిగింది. బట్ దీని ప్రైస్ ఎంత తెలుసా? ఓన్లీ 92,500. మార్కెట్ ఎంత ఉంది తెలుసా? 2012 అంటే మార్కెట్ 1,30,000 తక్కువ లేదు. మనం 92,000 పెట్టినాం. ఎందుకు పెట్టాం? మీరు కార్లు తిరగాలి, రూపాయి రూపాయి సంపాదించుకొని పక్కకు వేసుకొని ఇవాళ కారు కొనాలంటే బయట వేరే కాడ మీరు ఒక 30-40 వేలు ఎక్కువ పెట్టుకొని మోసపోతున్నారు. అలా కాకూడదు అనేదే Saif Cars World లక్ష్యం. ఈరోజు ఇంతగా నేను ఆరాటపడి మీకు తక్కువ రేట్ల కార్లు పెట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు ఈరోజు చాలా మంది మన ఛానల్లో కార్లు కొని అమ్మ నాన్నలతో తిరుగుతున్నారు, భార్య పిల్లలతో తిరుగుతున్నారు. అందరు తలుచుకుంటారు, మా అమ్మ నాన్నలు అందరూ వాళ్ళ ఆశీర్వాదం ఉంది, ఇంకా ఉంటుంది. మీరందరూ ఒకటన్నా నాకు లైక్ ఒకటి కొడితే నాకు ఇంకా నేను ఇంప్రెస్ అయ్యి ఇంకా మంచిగా నేను యాక్టివ్గా మీ ముందుకు వస్తా, కార్లు పెడతా. కాబట్టి కొంచెం లైక్తో సపోర్ట్ చేయండి. నాకు సబ్స్క్రైబ్ కూడా అవసరం లేదు, మీరు సబ్స్క్రైబ్ చేయకున్నా పర్లేదు, బట్ ఒక లైక్తో మీరు ఉన్నారు మేమున్నాం అనేది ఒక భరోసా ఇవ్వండి, అంతేనా కదా? 71,700 మంది Subscribers ఉన్నారు. కనీసం నాకు 70,000 సబ్స్క్రైబ్ కాదు, 70,000 లైక్లు కాదు, 50 లైక్లు కాదు, 1000 లైక్లు కాదు, 500 లైక్లు కాదు, ఒక 100 లైక్లు కాదు, ఒక 150 లైక్లు కొట్టండి. ఎలా బాగున్నా మీకోసం ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా, ఇంత కష్టపడుతున్నా, కార్లు పెడుతున్నాం. మనం పెట్టిన రేట్లు ఎక్కడ ఉండవు. ఇలా ఏపీ తెలంగాణలో ఒక మార్కెట్ అనేది ఒక రేంజ్కి వచ్చింది, ఒక ఉంది అంటే అది Saif Cars, ఓకేనా? ఎందుకంటే మన రేట్లు అనేది ఫస్ట్ ఓనర్తో డిస్కస్ చేస్తాం, పెట్టంగానే అప్లోడ్ చేయం, మనం డిస్కస్ చేస్తాం. అన్న ఇంత కాదు, ఇంత ఉంది, మన రీసెంట్ ఒక బండి పెట్టినా, 12 మోడల్ బండి పెట్టినా, దాన్ని ఇంత పెట్టినా ఇది ఇంతే, అంతకన్నా ఎక్కువ పెట్టను. మిమ్మల్ని ప్లస్ చేస్తున్నాం, మిమ్మల్ని ప్లస్ చేసుకుంటూ పోతున్నా. కానీ Saif Cars Worldని మీరు నెగ్లెన్స్ చేయకండి, ఓటు వేయకుండా ఉండకండి, ఒక లైక్ కొట్టండి అంతే, నాకు ఏమొద్దు, ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేయకున్నా పర్లేదన్న, నాకు అవసరం లేదు Subscribers. ఉంటే లాభం అన్న, 72,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఉంటే లాభం చెప్పు పేరు. 72,000 మంది సబ్స్క్రైబర్లు Saif Carsకు తిప్పి కొడితే 100 లైకులు రావు. ఎందుకన్నా Subscribers ఉండి కూడా? ఒకటన్నా నేను చేసేది మీకు సర్వీస్ చేస్తున్నాం. మిడిల్ క్లాస్ కార్లు ఇప్పించాలి, అందరు కార్లు తిరగాలి, కోరిక అంతే, తగ్గేదలే దాంట్లో మాత్రం. బట్ మీరు కొంచెం నేను గట్టిగా మాట్లాడినా మీరు ఏమని అనుకోండి, కానీ ఒకటి మీ అందరికి కార్లు ఇప్పించాలి, తక్కువ రేట్లో కార్లు ఇప్పించాలి, మీరందరూ మీ అమ్మనాలతో కార్లు తిరగాలి, మీ భార్య పిల్లలతో కార్లు తిరగాలి. మార్కెట్లో చాలా మంది మోసపోతున్నారు. 1,00,000 రూపాయల కార్ని 1,30,000 కొంటున్నారు, 1,30,000 కార్ని 1,70,000 కొంటున్నారు, 20 రూపాయలు ఎక్కువ పెట్టి కొంటున్నారు. ఎందుకు కొంటున్నారన్న? మా ఛానల్ చూడండి, మా ఛానల్ షేర్ చేయండి, మార్కెట్ తెలుస్తుంది, ఎంత పెట్టాలి ఏంది అనేది చాలా మందికి నాలెడ్జ్ వచ్చింది. ఈరోజు అందరూ యాక్టివ్ అయిపోయారు Saif Cars ద్వారా. బట్ యాక్టివ్ అవ్వాలి, ఇంకా యాక్టివ్ చేస్తా, నేను ఉన్న రోజులు చేస్తా. మన AK-47 ఉంది నాకు సపోర్ట్గా. AK-47 అంటే మీరే నా 71 మంది Subscribers. మీరు లైక్లు కొట్టకున్నా నా AK-47 నా పక్కన ఉంది, మీరున్నారు, నాకు అదే భరోసా. బట్ ఇది మాత్రం 2012 2027 వరకు ఉంది. సింగిల్ ఓనర్, టైర్స్ 80% ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, కంపెనీ పేట్ 1-2 పీస్ టచ్అప్స్ అయినాయి. ఓన్లీ 92,000, ఓకేనా? 92,000లో 2012 ఆల్టో పెట్టిన మునగాడు అంటే అది Saif Cars only. ఓకేనా? ఓకే, చాలాసేపు మాట్లాడినా ఇక మీరు ఉంటా. కార్ మాత్రం తక్కువ రేట్లో ఉంది, నిజామాబాద్లో ఉంది. 92,000లో కూడా స్లైట్లీ ఒక 1000 2000 తగ్గిస్తారు, అంతకన్నా ఎక్కువ తగ్గాడు. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఈవినింగ్, ఎంజాయ్ డే. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గదులే. ఓకేనా? ఉంటా. Right, best of luck.